Vega nine news కి స్వాగతం. విశాఖ జిల్లాలో పలు ప్రాంతాల్లో జరుగుతున్న బడ్డీలు, తోపుడు బండ్లు వ్యాపారాలు కూల్చివేతలను తక్షణమే నిలిపివేయాలని, వ్యాపారాలకు శాశ్వతంగా పరిష్కారం చూపాలని ఈరోజు సెలవు జీవీఎంసీ కార్యక్రమాన్ని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేకే రాజు మిగతా ముఖ్య నాయకులు పాల్గొని చలో జీవీఎంసీ అనే కార్యక్రమం ద్వారా జీవీఎంసీ ఎదురుగా గాంధీ విగ్రహం నుండి ర్యాలీగా బయలుదేరి జీవీఎంసీ ప్రధాన కార్యాలయం లోపలికి వెళ్లి అడిషనల్ కమిషనర్కి వినతి పత్రం సమర్పించారు.
చాలా వరకు కూడా వీటిల్లో కూడా ముద్రా లోన్స్ ఇచ్చున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అధికారంలో ఏ విధంగా అయితే తో- తోడు చేదోడుకి అర్హులు వీళ్ళందరూ ఇప్పుడు ముద్రా లోన్స్ కూడా ఇచ్చున్నారు. ఆ చేయూత ద్వారా కూడా వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. కాబట్టి తక్షణం మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఏదైతే ముందస్తు సమాచారం లేకుండా విధ్వంసకర ధోరణిలో కర్కశంగా మీరు ధ్వంసం చేశారో వాటన్నిటికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి. రెండోది, ఏదైతే ఆఖర్ జోన్స్ లో గతంలో డిక్లేర్ చేశారో వాటిని కంటిన్యూ చేస్తూ వారందరికీ కూడా, ఈ చిరు వ్యాపారులందరికీ కూడా ప్రత్యామ్నాయం చూపించాలి. ఈ ప్రత్యామ్నాయం చూపించి వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించే వరకు ఈ వేలాది బాధిత కుటుంబాల తరపున మేము వాళ్ళకి అండగా నిలబడతాం. ఇది ఆరంభం మాత్రమే. మేము మీరు కనుక ఇలే ఇలాగే నిరంకుశ ధోరణితో వ్యవహరించి మీరు ఏం చేస్తారులే చేసుకోండి అంటే తప్పకుండా వీళ్ళందరి తరఫున కూడా మేము ఎలాంటి పోరాటానికైనా సిద్ధం. వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము న్యాయం జరిగే వరకు కూడా ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా విశాఖపట్నం నగరంలో ఉన్న, ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించి, బీజేపీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మేయర్లు కానీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు వీళ్ళ కష్టాలు మీ కంటికి కనపట్టలేదా? ఈ రోజు ఈ నగరంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. పేదవాడు చేసుకునే వ్యాపారాల మీద గుడ్లగూబల్లా పడి మీరు ఈ రోజు దాడి చేసే ప్రయత్నం చేసి మీరు కళ్ళున్న కబోదుల్లాగా కళ్ళున్న కబోదుల్లాగా అక్రమాలు గె
వెనకరమ్మా. ఎంఎస్ఆర్ వెనకరారా రాజశేఖర్, వెనక్కి అందరినీ. శంకర్ వెనకరమ్మ కొద్దిగా, శంకర్ కొద్దిగా వెనకరండి, వెనకరమ్మా, వెనకరాబా, వెనకరా. వచ్చాయి పర్వాలేదు, పదబ్బా, వెనకరా, వెనకరా, అరే వెనకరారా, అరే వెనకరారా తమ్ముడు. ఏ ఎంఎస్ఆర్, అరే ఎంఎస్ఆర్ రారా కొద్దిగా. అన్నా రే రఫీ, రే అటు రమ్మని.
అండి, ఈవేళ ఈరోజు కాంప్లెక్స్ గాంధీ బొమ్మ దగ్గర నుంచి ర్యాలీ వైజ్ గా చిరు వ్యాపార చిరు వ్యాపారస్తులు.
అండి, పదహారో వార్డు నుంచి వచ్చాను. నా పేరు సంధ్య. ఈ రోజు జీవీఎంసీ మహానగర విశాఖపట్నం దీనికి రావడానికి కారణము, మేము గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా మేము చిరు వ్యాపారం చేసుకుంటున్నామండి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని కుటుంబాన్ని పోషించుకుంటున్నామండి. ఆ తరుణంలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు వారం పది రోజుల నుంచి ఇప్పుడు వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం వ్యాపారస్తులు కూడా ఎవరికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే ఆయన సంక్షేమ పథకాల వరకే టచ్ చేశారు తప్ప ఎప్పుడు కూడా చిరు వ్యాపారస్తులు కానీ పేదవాళ్ళు కానీ ఏ రోజు టచ్ చేయలేదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి లోకేష్ గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ముగ్గురు కూడా ఏకమయ్యి చిరు వ్యాపారస్తుల్ని రోడ్డు మీదకి లాగేసి బతుకు తెరువు లేకుండా చేస్తున్నారండి. కానీ మీకు పదవులు ఉండొచ్చు అండి, మీకు కోట్ల ఆస్తి ఉండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళము ఆ వ్యాపారం చేసుకుని బ్రతకాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, అది కూడా ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మా వేది చిరు వ్యాపారం ఏదైతే ధ్వంసం చేశారో దాన్ని తక్షణమే మాకు చెల్లించాలి. అంటే జరిగిపోయిన దాన్ని, నష్టపోయిన దాన్ని చెల్లించాలి. అలాగే ఇప్పుడు జరుగుతున్న దాన్ని కూడా ఆపాలి. వెంటనే మా చిరు వ్యాపారస్తులు కూడా మమ్మల్ని మళ్ళీ ప్రోత్సహించి ఈ కూటమి ప్రభుత్వము ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చింది. అది ఒకటి అది నెరవేర్చపోయిన కాకుండా అది నెరవేర్చపోయినా మేము వెలుగులోకి రాలేదు. ఈ రోజు మా వ్యాపారం మా కడుపు మీద కొట్టేసరికి మా కడుపు కాలి ఈ రోజు మేము రోడ్డు మీదకి రావా పిల్లలతో భర్తలతో భర్తతో పిల్లలతో మేము రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన. తక్షణమే కూటమి ప్రభుత్వం ఏది తెలుసుకున్నా తెలుసుకోకపోయినా మీ రాజకీయాలు ఎలాగున్నప్పటికీ కూడా దయచేసి పేదవాళ్ళ జోలికి మాత్రం కడుపు కొట్టడానికి మాత్రం కూటమి ప్రభుత్వం రాకూడదు. అలాగే పేదవాడి కష్టం తెలుసుకొని వాడు ఇంకా మెరుగుపడేటట్లు కూటమి ప్రభుత్వం చేస్తుందని నమ్మకంతో మేము ఓట్లు వేసాము. యాక్చువల్గా అయితే మేము ఓట్లు వేయడానికి కారణం కూడా కూటమి ప్రభుత్వం మాకు మెరుగుపరుస్తుంది, మా బ్రతుకులు బాగుంటాయి, మా పిల్లల భవిష్యత్తు బాగుంటాయి అని చెప్పేసి మేము మేము ఓటు వేయడం జరిగింది. కానీ ఓటు వేసినందుకు కుక్క కాటు చెప్పు దెబ్బ అన్నట్టుగా ఈనాడు కూటమి ప్రభుత్వం మాకు దెబ్బ కొట్టింది. ముద్రా లోన్లు కానీ ఏవైనా సరే అతను ఇస్తానని ఏవి కూడా ఇవ్వలేదండి. ఇప్పుడు ముఖ్యంగా నగరపాలక సంస్థ రావడానికి, ఇక్కడ రావడానికి, జీవించిన అవసరం రావడానికి కారణం మా కడుపు మీద కొట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చి మా చేత ఓట్లు వేయించుకొని మా బ్రతుకు తెరువు మాకు బాగా చూపిస్తానని చెప్పేసి ఈ రోజు మా కడుపు మీద కొట్టడంతో మా కడుపు మండి మేము రోడ్డు మీదకి వచ్చామండి. దయచేసి ఇప్పుడు వరకు నష్టపోయిన దాన్ని తిరిగి ఇవ్వాలి, ప్రభుత్వం చూపించాలి. ఇప్పుడు నష్టపోతున్న దాన్ని కూడా మాకు ఆపాలి ప్రభుత్వం తక్షణమే. లేదనుకోండి మా మేము మొత్తం రాష్ట్రం అంతటా ఏకమయ్యి ఈ పేద మా మాలాంటి పేదవాళ్ళందరం కూడా చిరువ్యాపారులు అందరం కూడా ఒకటయ్యి మేము దీన్ని ఎంతో దూరం తీసుకెళ్తామండి. ఆపేది మాత్రం లేదండి. తక్షణం.